స్మెల్ అయితే సూపర్, టేస్ట్ అమోఘం.
మటన్ తహరీ మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇది హైదరాబాద్లో చాలా ఫేమస్. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక పక్క బిర్యానీ పాట్లో ఆయిల్ వేసుకొని లవంగాలు, చెక్క, ఇలాచి, షాజీరా ఇవన్నీ ఫ్రై చేసుకొని ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని టమాటాలు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. పెరుగు, పసుపు, కారం, మనం ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకొని మంచిగా 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. నేనైతే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. నేనైతే 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. 4.5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నాకైతే మటన్ స్టాకు వాటర్ రెండు కలిపి ఎసరు కింద వేసేసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మెంతాకు, నిమ్మరసం, గరం మసాలా వేసుకుని కలిపేసేసుకుని రైస్ మంచిగా ఉడికించుకోవాలి. అడుగు మందం పాత్ర అయితే కనుక ఓకే, లేదంటే కనుక అట్ల పెన్నం పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. ఇలా కనుక మీరు చేశారంటే మటన్ తెహరీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం ఎప్పుడూ పులావులు, బిర్యానీలు తింటూనే ఉంటాము. కొంచెం డిఫరెంట్గా ఈ మటన్ తెహరీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది, మీరే ఒప్పుకుంటారు.
స్మెల్ అయితే సూపర్, టేస్ట్ అమోఘం, నో వర్డ్స్.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.